రోజువారీ జీవితాన్ని సర్వైకల్ స్పాండిలైటిస్ సమస్య తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని, దీని నుంచి ఉపశమనం పొందాలంటే ఆర్.జే.ఆర్. హెర్బల్ హాస్పటల్స్ లో మంచి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ఆర్.జే.ఆర్. హెర్బల్ హాస్పటల్స్ వైద్యురాలు డాక్టర్ వాసంతి స్పష్టం చేశారు. ఈ మేరకు ఆమె ఆయుర్వేద చికిత్సా విధానం గురించి అవగాహన కల్పిస్తూ సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి ఎలా విముక్తి పొందాలో తెలియజేశారు. ఈ మేరకు ఆమె వెన్నెముక ప్రారంభమయ్యే మెడ ప్రాంతంలో తీవ్ర నొప్పి తలెత్తుతుందని, దీన్నే సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారని తెలిపారు. సర్వైకల్ స్పాండిలైటిస్ తో బాధపడుతున్న వారు ఆర్.జే.ఆర్. హెర్బల్ హాస్పటల్స్ కు వస్తే ఆయుర్వేదం ద్వారా సర్వైకల్ స్పాండిలైటిస్ సమస్యను పూర్తిగా తగ్గించవచ్చని అన్నారు. మెడనొప్పిని నిర్లక్ష్యం చేస్తే మరింత పెరుగుతుందని, రోజువారీ పనులు కూడా చేసుకోలేని స్థితికి చేరుకుంటారని తెలిపారు. అటువంటి వారికి పంచకర్మ థెరపీ ద్వారా మెడ భాగంలోని నీటి శాతాన్ని పెంచి నరంపై భారం పడకుండా నొప్పిని తగ్గిస్తామని తెలిపారు. తమ హాస్పిటల్స్ కి తీవ్ర నొప్పితో వచ్చి పూర్తిగా రిలీఫ్ అయి చాలా మంది సంతోషంగా వెళ్లారని తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 35 బ్రాంచ్ల్లో ఆర్.జే.ఆర్. హెర్బల్ హాస్పటల్స్ నడుపుతున్నామని, అందులో మెరుగైన ఆయుర్వేద వైద్యం అందజేస్తున్నట్టు తెలిపారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమ హాస్పిటల్స్ కి వస్తే పూర్తిగా నయం చేసుకోవచ్చని తెలిపారు.
Doctor Vasanthi from RJR hospital. ఈరోజు మన టాపిక్ సర్వైకల్ స్పాండిలైటిస్. వెన్నుముక వ్యవస్థ అనేది ఒక మనిషి యొక్క నిటారుగా నిలబడాలన్నా కూర్చోవాలన్నా ఇది కీ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వృత్తిపరమైనటువంటి సమస్యల వల్ల, వారి యొక్క ఇంట్లో ఉండేటటువంటి పనుల భారం వల్ల చాలామంది ఈ మెడ నొప్పి సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, వారికి ఈ మెడ దగ్గర నుండి నొప్పి అనేది మొదలయ్యి ఈ చేతి వరకు కూడా లాగుతూ ఉంటుంది. కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఉంటుంది. చేతిలో తిమ్ముర్లు ఉంటాయి, ఛాతిలో అనేది నొప్పిగా ఉంటుంది. ఏదైనా వస్తువుని పట్టుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు వారి యొక్క రోజువారీ జీవితాన్ని సరిగ్గా గడపలేకపోతూ ఉంటారు. ఇలాంటి పేషెంట్స్ మన ఆర్.జే.ఆర్. హాస్పిటల్కి వచ్చినప్పుడు మనం కొన్ని రకాలైనటువంటి శమనమైనటువంటి ఔషధాలను ఇస్తూ ఉంటాం. ఈ శమనమైనటువంటి ఔషధాలను ఇవ్వడం వల్ల అవి తీసుకున్న వాళ్ళలోని 80% మంది వెంటనే దాని నుండి కోలుకోగలుగుతున్నారు. ఇవి సర్వైకల్ రాడిక్యులోపతి, మైలోపతికి కూడా దారితీస్తూ ఉంటాయి. ఈ డిస్క్ అనేది మనకి అరుగుదల కూడా వస్తూ ఉంటుంది. డిస్క్కి డిస్క్కి మధ్యలో మనకి ఇంటర్ వర్టెబ్రల్ డిస్క్ అనేది ఉంటుంది. దీనిలోని 70% వరకు నీరే ఉంటుంది. ఇది మనం ఎక్కువగా పని చేయటం వల్ల ఈ డిస్క్ అనేది కొందరిలో పక్కకి జరుగుతుంది. ఈ పక్కకి జరిగినప్పుడు అక్కడి నుండి వచ్చేటటువంటి నరం మీద ఒత్తిడి అనేది పడుతుంది. ఆ నరం మీద ఒత్తిడి పడడం వల్ల వారు ఈ సమస్య అనేది మొదలవుతూ ఉంటుంది. కొందరిలో అప్పుడప్పుడు ఈ నొప్పి అనేది వస్తుంది, చాలా మైల్డ్గా ఉంటుంది. కొంచెం రెస్ట్ తీసుకోగానే దాని నుండి ఉపశమనం పొందగలుగుతారు. కానీ కొందరిలో ఇలా జరగదు, ఇది ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటుంది. తరచుగా వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, అది మోడరేట్గా ఉంటుంది. ఇలాంటి ఇబ్బంది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఒక వస్తువుని పట్టుకోవాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటివి పేషెంట్స్ వారి యొక్క రోజువారీ జీవితంలో ఇబ్బంది పడుతూ ఉండడం వల్ల మన ఆర్.జే.ఆర్. హాస్పిటల్కి వస్తూ ఉంటారు. మనం కొన్ని పంచకర్మ థెరపీస్ అనేవి చేస్తూ ఉంటాం. ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్ చేసిన వారం రోజుల్లోగానే వారి యొక్క చేతి యొక్క గ్రిప్ అనేది పెరుగుతుంది.
మనము పిచ్చు అనేటటువంటి ఒక ప్రొసీజరు మనకి సర్వైకల్ గ్రీవా వస్తి, ఇది మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక ద్రాక్ష పండు ఉంటుంది. దాన్ని మనం ఎండలో పెట్టేటప్పుడు దాని నుండి ఉండేటటువంటి సైటోప్లాజం అనేది బయటకు పోతుంది. అలాగే వెన్నులో కూడా మనకి 70% అనేది నీరు ఉంటుంది. ఈ నీరు అనేది తగ్గిపోవడం వల్లనే ఆ నరం మీద ఒత్తిడి అనేది పడుతుంది. అదేవిధంగా మనం ఈ థెరపీ చేయటం వల్ల, అంటే వేడి చేసి ఆయిల్ని అక్కడ వేస్తూ ఉంటాం. ఈ వేడి చేసి ఆయిల్ని వేయడం వల్ల అది మళ్ళీ తిరిగి యొక్క రీహైడ్రేట్ అవుతుంది. దానివల్ల వారు తక్షణమే ఈ నొప్పి నుండి ఉపశమనం అనేది పొందగలుగుతారు. కాబట్టి మనం ఈ థెరపీ ఇచ్చినటువంటి వారం రోజుల్లోనే ఈ చేతి యొక్క గ్రిప్ పెరగటం, నొప్పి నుండి ఉపశమనం కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. కొందరికి ఇది మోడరేట్ నుండి సివియర్గా ఉంటుంది. అంటే ఒక వీల్ చైర్లోని పేషెంట్ మన హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ వీల్ చైర్లో వచ్చినప్పుడు వాళ్ళు అసలు ఎందుకు బతుకున్నామా అని కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి హాస్పిటల్కి మనకి అలాంటి పేషెంట్లు కూడా వచ్చినప్పుడు మనం ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్, పొడికిలి, తర్వాత గ్రీవవస్తి, స్పాండిలోసిస్కి చేసేటటువంటి మనం సేకం, ధార, పిలిచిలు అంటాం. ఇలాంటి ప్రొసీజర్స్ చేయటం వల్ల దానిలో ఉండేటటువంటి వాటర్ అనేది రీహైడ్రేట్ అయ్యి వాటి మీద ఒత్తిడి తగ్గి ఈ నార్మల్గా నడిచి వెళ్ళగలిగేటటువంటి పేషెంట్స్ 3 నెలల్లోనే బాగైన వాళ్ళు మన హాస్పిటల్లో ఉన్నారు. కాబట్టి మీకు ఏదైనా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్టయితే మీరు ఆర్జేఆర్ హాస్పిటల్కి మీ దగ్గరలోని 35కు పైగా బ్రాంచ్లు ఆంధ్ర, తెలంగాణలో ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీరు బాధపడుతూ ఉంటే మా ఆర్జేఆర్ హాస్పిటల్కి వచ్చి మీరు సంప్రదించగలరు.